అంతకు మించేం లేదు. ఇక తెలంగాణ తలసరి ఆదాయం దేశం కంటే ఎక్కువ, సన్నవడ్లకే బోనస్ అని మరోసారి క్లారిటీ. హైదరాబాద్లో స్కిల్ యూనివర్సిటీ భూమి లేని రైతులకు ఏడాదికి 12,000, ఇక 30,000 నియామక పత్రాలు ఇచ్చాం. ఎండాకాలంలో 24 గంటల కరెంట్ ఇచ్చాం. బడ్జెట్ ప్రసంగంలో భట్టి విక్రమార్క. ఎండాకాలంలో భట్టి విక్రమార్క అన్నింట్లో 24 గంటల కరెంట్ ఉన్నది, రేవంత్ రెడ్డి గారి వాళ్ళ ఇంట్లో కరెంట్ ఉన్నది, మంత్రులు వాళ్ళ ఇంట్లో ఉన్నది. కానీ తెలంగాణ ప్రజల వాళ్ళ ఇంట్లో చాలా పేద మధ్యతరగతి బీద వాళ్ళ ఇంట్లో గ్రామాలలో నివసిస్తున్న మా ఇళ్లలోనైతే 24 గంటల కరెంటు రాలే. ఓ రోజు మార్నింగ్ న్యూస్ కూడా ఇక్కడనే చేసిన, చెమటలు అక్కంగా చేసిన, 2.5 గంటలు నీకు కరెంటు పోయింది. మళ్ళీ నువ్వు చెప్తా బట్టన్న అబద్ధం చెప్పకు, నీ మీద ఓ గౌరవం ఉన్నది. భట్టి విక్రమార్క గారు అంటే ఒక గౌరవం, ఒక రెస్పెక్ట్ ఉన్నది. ఎందుకంటే మీరంటే కొంచెం రెస్పెక్ట్ ఉంటుంది, ఎందుకంటే మీరు చాలా కష్టపడచ్చిలు, మీరు కరుడు గట్టిన కాంగ్రెస్ వారి, మీరు నిజమైన కాంగ్రెస్ వాది, మీరు తెలంగాణ ప్రజల కోసం మంచి చేస్తారని ఒక నమ్మకం ఉంది. మీరు కూడా అబద్ధాలు చెప్తే ఎట్లా బట్టన్నా? మీ పరువు మీరు తీసుకోకుర్రన్నా, మీ పట్ల మాకు కాస్తో కూస్తో రెస్పెక్ట్ ఉందన్నా. మీరు పూర్తి స్థాయిలో అట్లా చేస్తే ఎట్లన్నా బట్టన్నా? మీరు 2,91,159 కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టిల్లు, మంచిగానే ఉన్నది. గత ఆర్థిక సంవత్సరానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ 3.2% ఏంది అభివృద్ధి చెందింది. ఇదే కాలానికి భారతదేశ ఆర్థికానికి సంబంధించి 7.6%, తెలంగాణ 7.4% వృద్ధిని నమోదు చేసుకుంది తలసరి ఆదాయంలో. అంటే తెలంగాణ వృద్ధి రేటు జాతీయ వృద్ధి రేటు కన్నా తక్కువ అని చెప్పారు. ఆదాయాన్ని మించి రుణం పెరిగిపోతుందంటూ తెలంగాణ ఆర్థిక స్వస్థ ప్రమాదంలో పడుతుందని భట్టి విక్రమార్క అభిప్రాయపడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇక దీన్ని నిలువరించడానికి కఠోర ఆర్థిక సంస్కరణలు తీసుకురావాలని, నివారించాలంటే ఆర్థిక వ్యయాన్ని ఆదాయాన్ని సమపరిచే చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ సగటు చాలా ఎక్కువగా ఉందంటూ కూడా ఆయన్నే చెప్పింది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఏదైతే హామీలు ఇచ్చిందో వాటన్నింటిని తుంగలో తొక్కింది. మొత్తం దీంట్లో ఏమీ లేని పరిస్థితి కనబడ్డది. ఇక